చాలామంది ఈ రోజును చూడలేనటువంటి వారు చాలామంది ఉన్నారు. మనకంటే మరి శ్రేష్ఠులు, విద్యావంతులు, మరి గొప్పవారు, ధనవంతులు చాలామంది ఈ దినాన్ని చూడలేక పోయిన వారు ఎంతోమంది ఉన్నారు. కానీ దేవుని మహాకృపను బట్టి మనకు దేవుడు మనకి సమయాన్ని దేవుడిచ్చాడు. అందును బట్టి ఒకసారి దేవునికి స్తోత్రం చేద్దామా? స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. అయితే చూడండి, బైబిల్లో నుండి సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం. రేపటి దినమును గూర్చి అతిశయపడకము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు.
అతిశయపడకుము, ఏ దినము ఏది సంభవించునో అది నీకు తెలియదు.
చాలండి, దేవునికి మహిమ కలుగును గాక. ఈ గ్రంథంలో ఈ భక్తుడు మనకి ఓ రెండు విషయాలు మనకు చాలా తేటగా చెప్తా ఉన్నాడు. మొదటిగా ఆయన ఏం చెప్తున్నాడంటే, రేపటి దినము గురించి నువ్వు అతిశయపడాల్సిన అవసరం లేదు. రేపు నేనేదో గొప్ప కార్యాలు చేస్తాను, రేపు నేనేదో గొప్పగా సాధించేస్తాను, రేపొద్దున చూడు మన పరిస్థితులన్నీ మారిపోతాయి అన్నటువంటి ఆలోచన అనేది నువ్వు పెట్టుకోవద్దు అంటున్నాడు. ఎందుకు ఆ మాట అంటున్నాడంటే, రేపటి దినం నీది కాదు. నిన్న అనేది అది గతించిపోయింది, అది ఒక రుణం లాంటిదంట. రేపటి దినం అనేది ఒక వరం, అంటే అది దేవుడిచ్చినటువంటి ఒక వరం. ఒకవేళ రేపటి దినము బైబిల్ ఎంత నీది కాదు, దేవుని స్తోత్రం. ఒకవేళ ఇస్తే అది వరం, దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి రేపటి దినం గురించి నువ్వు అతిశయపడడానికి నీవేమీ మరణము లేనటువంటి వ్యక్తివి కాదు. రేపటి దినం ఏం జరుగునో నీకు తెలీదు. బైబిల్ ఏం చెప్తుందంటే, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితం మంది. మన జీవితం ఎలాంటిది? ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి మనుషులం, ఆవిరి లాంటి బ్రతుకు మంది. కాబట్టి మనమేదో పెద్ద పెద్ద కోరికలు కలిగి ఏదో నేను చేసేస్తానటువంటి ఆలోచనలన్నీ కూడా వ్యర్థం.
ఇవన్నీ కూడా వ్యర్థం.
వ్యర్థం.
ఈ లోకంలో దేవుడు నిన్ను ఎందుకు పుట్టించాడు? నీవు పుట్టడానికి గల కారణం ఏంటి? నీ పట్ల దేవుని యొక్క ఆలోచన ఏంటి? ఆయన ప్రణాళిక ఏంటి? ఆయన ఉద్దేశం ఏంటి? ఆయన ఏ సంకల్పం నీ పట్ల ఆయన కలిగి ఉన్నాడు అనే దాని గురించి నువ్వు తెలుసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఒకవేళ అది తెలియకుండా నువ్వు చచ్చిపోతే నీవు బ్రతికిన బ్రతికంతా కూడా వ్యర్థమే. నువ్వెందుకు పుట్టావో, నువ్వెందుకు బ్రతుకుతున్నావో, ఎందుకు బ్రతికావో కూడా అదంతా కూడా వ్యర్థమే. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు గతాన్ని మర్చిపో. దేవుడు చెప్తాడు, వెనుకున్న వాటిని మర్చి ముందున్న వాటి కొరకు నువ్వు ఎగిరపడాలి. వెనుకున్న వాటిని మర్చిపో. జరిగిపోయిన చరిత్ర గురించి, జరిగిపోయినటువంటి ఆ పనుల గురించి ఆలోచనలు నువ్వు వదిలేయాలి. ఇక జరగబోయే దాని గురించి దేవుడు నీ పట్ల ఏం ఆలోచన కలిగి ఉన్నాడు, నీకు ఏ ఆలోచన ఇస్తున్నాడు, దేవుడు నీకు ఏ తలంపులు ఇస్తున్నాడు, ఏ ఉద్దేశం ఆయన నీ పట్ల నెరవేర్చాలని, ఏ దర్శనం నీ పట్ల ఆయన కలిగి ఉన్నాడో దాన్ని నెరవేర్చడానికి నువ్వు మోకాళ్ళు వేసి ప్రార్థన చేయి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మోకాళ్ళు వంచి ప్రార్థన చేస్తే దేవుడు నీకు నూతనమైన ఆలోచనలు, నూతన తలంపులు దేవుడు నీకు ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
గట్టిగా ఒక ఆమేన్ చెప్తారా?
ఆమేన్.
ఆమేన్. చూడండి, ఆయన ఏమంటున్నాడు రెండవ మాట, ఆయన ఏమన్నా, ఏ దినమున ఏది సంభవించినో అది నీకు తెలీదు. రెండో మాట ఏంటి? నీకు
ఏ దినమున ఏది సంభవించు
తెలియదు, నీకు తెలీదు. తెలియనప్పుడు నువ్వు మాట్లాడకూడదు, తెలియనప్పుడు మాట్లాడకూడదు. ఈ భూమి మీద జీవము కలిగి ఉన్నటువంటి ఏ మనిషి దగ్గరికి వెళ్ళి మనము అడిగినా రేపేం జరుగుతుంది బ్రదర్ నీ బ్రతుకులో అంటే ప్రతి మానవుడు ఒకటే చెప్తాడు, నాకు తెలీదు. ఏం చెప్తాడు?
తెలియదు.
నాకు తెలీదు. నిజంగానే ఎవరికి తెలీదు, మనిషి అన్నోడికి ఎవరికి తెలీదు. కానీ ఎవరికి తెలుసు?
దేవుని.
దేవుడికొక్కడికే తెలుసు. దేవుడికి తెలుసు కనుక మనం ఏం చేయాలి? దేవుడు మాట వినాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం దేవుడి మాట వినాలి. రేపేం జరుగుతుందో ఆయన అంటాడు, వర్తమాన భూత భవిష్యత్ కాలములో జరిగేవి, జరగాల్సినవి, జరుగుతున్నవి సమస్తమును కూడా ఆయన ఎరిగినవాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
వర్తమాన భూత భవిష్యత్ కాలములో సమస్తమును జరిగేవి, జరుగుతున్నవి, జరగాల్సినవి కూడా ఆయనకు ఒక్కడికే తెలుసు. మరి మనిషికి తెలుసా?
తెలియదు.
తెలీదు. మరి ఎందుకు మనిషికి ఇంత గర్వం, ఎందుకు ఇంత అహంకారం అంటే మనిషి బాల్యము నుండి కూడా మానవుని యొక్క హృదయం అంట అది చెడిపోయిందంట. ఏమైపోయింది? చెడిపోయింది. బాల్యము నుండే ఆ హృదయం చెడిపోయింది కనుక మానవుడు ఎప్పుడు కూడా చెడ్డగానే ఆలోచిస్తాడు. మానవుడంతా ఏమంటాడు? చెడ్డగానే ఆలోచిస్తాడు. కానీ మానవుని యొక్క ఆలోచనలు ఎప్పుడు కూడా జరగవు. ఇప్పుడు రాజకీయ నాయకులు ఉన్నారు, వాళ్ళు స్టేజీ మీద వాళ్ళు గెలవకముందు, ఓట్లు వేయకముందు వాళ్ళు ఏం చెప్తారు? మీ యొక్క ప్రాంతానికి మేము మంచినీళ్ళ కుళాయిలు పెట్టిస్తామంటారు, తారు రోడ్లు వేపిస్తామంటారు, స్కూళ్ళు కట్టిస్తామంటారు, మీ యొక్క వైద్యానికి మరి పెద్ద పెద్ద హాస్పిటల్, మల్టీ స్పెషాలిటీ హాస్పిటళ్ళు ఇదిగో ఈ ప్రాంతానికి మేము తీసుకొస్తామంటారు. చేస్తారా? చెయ్యరు. ఎందుకు? వాళ్ళకు రెండు నాలుకలు ఉంటాయి కాబట్టి. వాళ్ళకి రెండు నాలుకలు ఉంటాయి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. కానీ దేవుడు ఆయన ఏం చెప్తాడు అదే చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఆయన చెప్పింది చేస్తాడు. ఎందుకంటే మానవుడు అబద్ధం ఆడతాడు, దేవుడు అబద్ధం ఆడడు కాబట్టి. దేవుని స్తోత్రం. కాబట్టి మానవులమైన మనం మనం నమ్మాల్సింది మనుషుల మాట కాదు, దేవుని మాట మనం నమ్మాలి. ఆయన నమ్మదగిన వాడు కాబట్టి ఆయన మాట మనం నమ్మితే ఖచ్చితంగా ఆయన మన పట్ల చేసిన వాగ్దానము నెరవేర్చబడుతుంది. ఏ మానవుడు కూడా ఈ భూమి మీద మాట మీద నిలబడలేడు. ఏ మానవుడైనా మాట మీద నిలబడలేడు. అందుకనే మానవుని యొక్క శరీరము ఆ మనిషికి లోబడదు. దేవుని స్తోత్రం. శరీరం అనేది అనేక కోరికలు కలిగి ఉంటుంది. ఆ శరీర కోరికలు తీర్చడానికే మానవుడు పరిగెడతా ఉంటాడు దినమంతా కూడా. అందుకనే అంటారు పెద్దలు, కూటి కోసం కోటి తిప్పలు, కూటి కోసం కోటి పనులు, కోటి తిప్పలు పడతా ఉంటాడు. దేనికిరా బాబు ఈ కష్టాలు, ఈ పనులంటే కూటి కోసమే. దేనికోసం? కూటి కోసమే. కూటి కోసమే కోటి విద్యలు, కూటి కోసమే కోటి పనులు, కోటి తిప్పలు పడతారు. కానీ కూటి కోసమే పడుతున్నారా? కాదు, కూడబెట్టుకోవడానికి. దేనికండి? కూడబెట్టుకోవడానికి. కూడబెట్టుకోవాలి. తరతరాలు తరతరాలు తినాలి, తరతరాలు మేమంతా కూడా ధనవంతులం కావాలి, కోటేశ్వరులం కావాలి, ఈ భూమి మేము స్వాధీనం చేసుకోవాలి అనేటువంటి ప్రతి మానవుడికి దేవుడు ఒక మాట చెప్తున్నాడు. చూడండి బైబిల్లో లూకా సువార్త పన్నెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం నుండి ఇరవయో వచనం వరకు చదువుకుందాం.
నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి
నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది.
నీకు సమకూర్చబడి ఉన్నది. సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందును అనుకొనెను.
సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకొనెను.
అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను.
అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్లరా, ఈ వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి. ఇలా ఈ భూమి మీద నేను ఆస్తులు సంపాదించాలి, బంగారం సంపాదించాలి, భూములు సంపాదించాలి, నేను కూడబెట్టుకోవాలని నీవు అనుకుంటున్నావే, వెర్రివాడా అంటున్నాడు దేవుడు. ఎందుకు? అసలు నేను రేపు నువ్వు ఉంటావో లేదో తెలీదు. రేపటి దినం నీది కానప్పుడు నీకెందుకు ఇన్ని కోరికలు, నీకెందుకు ఇన్ని ఆశలు, నీకెందుకు ఇన్ని ఆలోచనలు? బైబిల్ చెప్తుంది, ఈరోజే రక్షణ దినం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజే రక్షణ దినం, నేడే రక్షణ దినం. నీవు తెలుసుకోవాల్సింది, అంగీకరించాల్సింది, నమ్మాల్సింది ఒకటి ఉంది. అది బైబిల్ ఏం చెప్తుందంటే, భూమికి ఆకాశములకు సృష్టికర్త అయినటువంటి దేవుడు మానవ రూపముగా ఈ లోకానికి వచ్చాడంట. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఈ సత్యాన్ని నువ్వు తెలుసుకోవాలి. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అంటే, తిమోతి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పదిహేనవ వచనం,
పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చెను వచ్చెనను వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది ఉన్నది.
పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చెను, వచ్చినని వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదనియు ఉన్నది. దేవునికి స్తోత్రం.
అట్టివా హల్లెలూయా.
ఈ లోకంలో నువ్వు దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి అంటే బైబిల్ చెప్తుంది, నరకం అనేది ఒకటి ఉంది, పరలోకం అనేది కూడా ఒకటి ఉంది. ఈ నరకము పరలోకం ఈ రెండు ఉన్నాయి. ఒకటి ప్రియమైన దేవుని బిడ్డలారా, నరకం అనేది ఎవరికంటే దేవుణ్ణి వ్యతిరేకించినటువంటి అపవాది సైన్యము కొరకు నరకము సిద్ధపరచబడింది. దేవుని బిడ్డలైనటువంటి వారి కొరకు ఆయన పరలోకాన్ని సిద్ధపరిచాడు. కాబట్టి నీవు పరలోకము చేరాలంటే బైబిల్ చెప్తుంది, మరి కీర్తన గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం మొదటి వచనం.
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున
ఆ నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము.
నా అతిక్రమములను తుడిచివేయుము తుడిచివేయుము
చాలు, దేవునికి మహిమ కలుగును గాక. మన అతిక్రమములు తుడిచివేయబడాలి, మన పాపములకు క్షమాపణ దొరకాలి. అయితే నువ్వేం చేయాలంటే మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి. దేవా, నీ కృప చొప్పున నీవు నన్ను కరుణించు, నీ వాత్సల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము.
కరుణింపుము. నీ వాత్సల్య బాహుల్యం నా అతిక్రమములను తుడిచివేయుము.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చంటే నీ అతిక్రమములను, నీ పాపములను ఆయన రక్తము చేత తుడిచివేయడానికి వచ్చాడు.
హల్లెలూయా.
ఇది నువ్వు తెలుసుకోవాల్సిన సత్యం. నువ్వు పాపములో పుట్టావు, నువ్వు పాపములో పెరిగావు, నువ్వు పాపములోనే చనిపోతే పాపివైన నీకు పరలోకములో స్థానము లేదు. నీతిమంతుల సభలో పాపులు నిలవలేరని దేవుని వాక్యము స్పష్టంగా చెప్తా ఉంది కీర్తన గ్రంథములో. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నీతిమంతుల సభ పరలోక రాజ్యములో నువ్వు చేర్చబడాలంటే ఈ లోకానికి ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడో అది నువ్వు తెలుసుకొని ఆయన నువ్వు సొంత రక్షకుడుగా అంగీకరించి నువ్వు మారు మనసు పొంది పాపానికి క్షమాపణ పొంది నువ్వు పశ్చాత్తాపడి రక్షణ పొందితే ఖచ్చితంగా పరలోకానికి నువ్వు వారసుడివి, వారసురాలు అవుతావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ రక్షణ భాగ్యం నీకు కావాలంటే నువ్వేం చేయాలంటే మొదటిగా నేను పాపిని అని నువ్వు గ్రహించాలి. కానీ ఈరోజు మానవులు ఏం చేస్తున్నారంటే, ఇక్కడ ఏమంటారంటే, ఇక్కడ ఏముంది, పంతొమ్మిదవ మనం చదివినటువంటి ఈ లూకా సువార్త మరి పన్నెండో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, నా ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి సమకూర్చబడింది, తినుము, సుఖించుము, త్రాగుము, సంతోషించుమని.
అనేక సంవత్సరం విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది. సుఖించుము, తాగుము, సంతోషించుమని చెప్పుకుందును అనుకొనెను.
ఎంతో మంది ధనవంతులు ఈ డైలాగులే వాడుతూ ఉన్నారు. ఆయన అంటున్నాడు, ఇలాంటి వ్యర్థమైన డైలాగులు కొట్టే వాళ్ళతో దేవుడు అంటున్నాడు ఇరవై వచనంలో, అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు కూడబెట్టిన సిద్ధపరిచిన ఈ బంగారము, ఈ ధనము, ఈ వెండి, ఈ పొలము, ఈ భూములు ఎవని వగుతవివి?
అయితే దేవుడు ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సిద్ధపరచిన ఎవ ఎవని వగునని ఎవని వగునని అతనితో చెప్పెను.
ఆ ఎవరివి ఎవరివి ఎవరి సొత్తు అయితవని నీకు తెలుసా? ఎందుకింత ప్రయాసపడుతున్నావు ఓ వెర్రివాడా?
ఎందుకు నీకు ఇన్ని కోట్లు? ఎందుకు నీకు ఇన్ని సూట్లు? ఎందుకు నీకు ఇన్ని బూట్లు? ఎందుకు నీకు ఇన్ని ప్లాట్లు? ఎందుకు నీకు ఇన్ని తులాల బంగారం? ఎందుకయ్యా? రేపటి దినమే నీది కానప్పుడు, రేపటి దినములో నీ జీవితంలో ఏం జరుగుతుందో నీకు తెలియనప్పుడు నీకెందుకయ్యా? ఏ దినమునకు కావలసింది ఆ దినానికి దేవుడు సమకూరుస్తాడయ్యా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏ దినమునకు కావలసింది ఆ దినమునకు దేవుడు నీకు సమృద్ధిగా ఇస్తాడు. నారు పోసిన దేవుడు నీరు పోయక మానడు. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగినవాడు. హల్లెలూయా. చూడండి, బైబిల్ చెప్తా ఉంది, రెండవ కొరింథీయుల గ్రంథం ఆరవ అధ్యాయము రెండవ వచనం, అనుకూల సమయమందు నీ మొర ఆలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు గదా.
అనుకూల సమయమందు నీ మొర ఆలకించి ఆలకించి రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదిగో ఇదే రక్షణ.
ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదిగో ఇదే రక్షణ దినం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం అంటే ఈ రోజు నీవు సజీవుడుగా ఉన్నావు, నీవు బ్రతికే ఉన్నావు, నీవు చలించుచున్నావు, నీవు గాలి పీలుస్తున్న ఆహారం తింటున్నావు, నువ్వు బ్రతికి ఉన్నావన్న సంగతి నిజమే గనుక, ఇది అనుకూల సమయం గనుక, ఇది రక్షణ దినము గనుక నీవిప్పుడే నిజమైన దేవుణ్ణి నువ్వు తెలుసుకోవాలి, సత్యాన్ని తెలుసుకోవాలి. దేవుని యొక్క వాక్యం ఇదిగో ఈ పరిశుద్ధ గ్రంథం, అరవై ఆరు పుస్తకాలు, అరవై ఆరు గ్రంథాలు ఉన్నాయి. ఇవన్నీ సత్యమేనని నువ్వు ఎరిగి, ఒరి ఎర్రివాడా, బైబిల్ తగలబెడుతున్న ఎర్రివాడా, ఎప్పటికైనా జ్ఞానాన్ని తెలుసుకో. సేవకులను దూషిస్తున్నవాడా, సంఘాలను కూలుస్తున్నవాడా, ఓరి సన్నాసి, ఇప్పటికైనా ఈ సత్యాన్ని తెలుసుకొని మారు మనసు పొందరా అని దేవుని వాక్యం చెప్తా ఉంది. Praise the lord, హల్లెలూయా. ఇకనైనా నువ్వు తెలుసుకోకపోతే, ఇంకా నువ్వు గుడ్డివాడిగా నేను ఉంటే, బైబిల్ చెప్తుంది నిశ్చయము నరకము నీకు. దేవునికి స్తోత్రం. నరకము నిశ్చయం. నువ్వు కూడబెట్టింది ఏది నీ వెంట రాదురా, నువ్వేది తీసుకొని పోలేవని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ వెంట ఏది రాదు. నీవు కట్టుకున్న బట్టలు నీ వెంట రావు, నీ కాళ్లకు తొడుక్కున్న చెప్పులు కూడా నీ వెంట రావురా. అమాయకుడా, అజ్ఞాని అని దేవుని వాక్యం అంటుంది. వెర్రివాడా, ఎంతకాలము ఈ వ్యర్థమైన ప్రయాస, ఎంతకాలము ఈ వ్యర్థమైన ఆలోచనలు, ఎంతకాలము ఈ వ్యర్థమైన తలంపుల మధ్యలో నీవు జీవిస్తావు? తినుము, తాగుము, సుఖించుము, అందుకే పుట్టావా? అయితే నువ్వు నరకానికి పోతావు.
ఏమాత్రము సందేహం లేదు, దేవుని వాక్యం సత్యం. ఇది రెండు వేల సంవత్సరాలకు పైబడి ఈ ప్రకటన బోధించబడుతూనే ఉంది. ఈ వాక్యం ఏమాత్రము కూడా ఈ వాక్యము ఎవ్వరును ఆపలేకపోయారు. దేవునికి మహిమ కలుగును గాక. కారణం ఇది సత్యం. యేసు క్రీస్తు ప్రభు ఆయనే భూమి ఆకాశములకు సృష్టికర్త. ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన పాపులను పరిశుద్ధులుగా మార్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఇది సత్యం. ఇది నమ్మితే నీకు నిత్యం స్వర్గం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదమూడో వచనం.
నేడైనను రేపైనను
నేడైనను రేపైనను
ఒకానొక పట్టణమునకు వెళ్ళి
ఒకానొక పట్టణమునకు వెళ్ళి
అక్కడ ఒక సంవత్సరం ఉండి
అక్కడ నీవు ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదింతము రండని చెప్పుకొని వారలారా, రేపు ఏమి సంభవించునో మీకు తెలియదు.
వ్యాపారం చేసి లాభము సంపాదింతము రండని చెప్పుకొని వారలారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవమేపాటిది?
మీ జీవమే పాటిది.
మీరు కొంతసేపు కనబడి
మీరు కొంతసేపే కనబడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి వారే.
అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. కనుక ప్రభువు మనము బ్రతికి ఉండి అది ఇది చేతమని చెప్పుకొనవలెను.
కనుక ప్రభు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతమని చెప్పుకొనవలెను. నువ్వు బ్రతికుండాలంటే ప్రభు చిత్తము కా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఏం కావాలి?
ప్రభు చిత్తం కావాలి.
ఆ ప్రభు చిత్తమైతేనే బ్రతికుంటావు. ఏమన్నా అనుకుంటున్నావేమో, నేడో రేపో బయట దేశాలకు పోయి ఆయా పట్టణాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసి డబ్బులు సంపాదించి బంగ్లాలు బిల్డింగ్లు కొందామని అనుకుంటున్నావేమో. దేవుని స్తోత్రం. కానీ ఇక్కడ వాక్యం ఏమంటుందంటే, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదింతుమును రండని చెప్పుకొని వారులారా, అజ్ఞానులారా. ఎవరండి? ఎవరు వీళ్ళు?
అజ్ఞానులు
అజ్ఞానులు. రేపేమి సంభవించునో నీకు తెలీదు.
మీ జీవమే పాటిది?
మీ జీవమే పాటిది.
మీరు కొంతసేపు కనబడి
మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే.
ఆవిరి వంటి
కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారు.
మాయమైపోయి
మీకెందుకురా నాయనా ఇన్ని తెలివితేటలు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎన్ని తెలివితేటలు ఉన్నాయి? మామూలు తెలివితేటల? ఉదయం లేచిన కాడి నుంచి రాత్రి పడుకునేంత వరకు ఎవణ్ణి ముంచుదామా, ఎవణ్ణి దోచుకుందామా, ఎవణ్ణి ఆగం చేద్దామా, ఏ విధంగా సంపాదిద్దామా అన్నటువంటి దుష్ట ఆలోచన తప్ప వేరే ఆలోచన ఏమైనా ఉందా నీకు? ఇవి నువ్వు మార్చుకోకపోతే నీ బ్రతుకు వ్యర్థం. దేవునికి స్తోత్రం. నీవు బ్రతికిన బ్రతుకు వ్యర్థం. వ్యర్థమైన ఆలోచనలు నీవు ఇకనైనా కూడా వదిలిపెట్టాలి.
ఏం వదిలిపెట్టాలి?
వ్యర్థమైన ఆలోచన.
వ్యర్థమైన ఆలోచనలు, వ్యర్థమైన పనులు, వ్యర్థమైనవి నువ్వు వదిలిపెడితే ఖచ్చితంగా నిజమైన దేవుడు నీకు దొరుకుతాడు. దేవుని స్తోత్రం. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
యెహోవా నిన్నును ఇశ్రాయేలీలను ఫిలిష్తీయుల చేతికి అప్పగించును.
యెహోవా నిన్నును ఇశ్రాయేలీలను ఫిలిష్తీయుల చేతికి అప్పగించును.
యెహోవా ఇశ్రాయేలీల దండును ఫిలిష్తీయుల చేతికి అప్పగించును.
యెహోవా ఇశ్రాయేలీల దండును ఫిలిష్తీయుల చేతికి అప్పగించును.
రేపు నీవును నీ కుమారులను నాతో కూడా ఉందురు అని సౌలుతో చెప్పగా, సమూయేలు మాటలకు సౌలు బహు భయము భయముంది
రేపు నీవును నీ కుమారులను నాతో కూడా ఉందురు అని అని సౌలుతో చెప్పగా, సమూయేలు మాటలకు సౌలు బహుభయమొంది వెంటనే నేలను సాష్టాంగపడి దివారాత్రము భోజనమేమియు చేయక ఇండినందున బలహీనుడాయెను.
వెంటనే నేలను సాష్టాంగపడి దివారాత్రము భోజనమేమి చేయక యుండినందున బలహీనుడాయెను.
దేవానికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నీ జాతకాన్ని చెప్పగలిగిన వాడు దేవుడే, నీ భవిష్యత్తును చెప్పగలిగిన వాడు దేవుడే. ఇక్కడ ఆయన అంటాడు, యెహోవా నిన్నును ఇశ్రాయేలీలను ఫిలిష్తీయుల చేతికి అప్పగించును. అంటే ఏంటి? రేపటి దినాన రేపు నీవు నీ శత్రువుల చేతికి అప్పగించబడబోతున్నావు. నీకేం తెలుసు? రేపటి దినం నీ పతనం ప్రారంభమవుతుంది. నీకేం తెలుసు? రాజు లాంటోడే గడగడ వణికి ఆడ మోకాళ్ళుని దివారాత్రి ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. నువ్వెంత, నీ బ్రతికెంత అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వెంత, నీ బ్రతికెంత? రేపేదో నేను పెద్దగా వెళ్ళి అది చేసేస్తాను, ఇది చేసేస్తానని నువ్వు అనుకుంటున్నావు. ఆయన అంటున్నాడు, రేపటి దినమున నిన్ను, నీ కుటుంబాన్ని, నీ వంశాన్ని మొత్తాన్ని ఆయన అన్నాడు శత్రువులకు అప్పగేస్తాను. రేపు నీవును నీ కుమారులను నాతో కూడా ఉందురు అని సౌలుతో చెప్పగా అక్కడ ఏం ప్రారంభమైంది?
నీ కుమారులను నాతో కూడా ఉందురు అని సౌలుతో చెప్ప.
ఏం ప్రారంభమైంది? ఆ ఏమైందండి అక్కడ?
నీ కుమారులను
సమూయేలు మాటలకు సౌలు బహుభయపడి వెంటనే సాగిలపడ్డాడు.
నేలను సాష్టాంగపడి
ఆ నేలకు సాష్టాంగపడి దివారాత్రములు అన్నపానములేమి తీసుకొనక బలహీనుడైపోయాడు.
దివారాత్రము భోజనమేమి చేయక బలహీనుడాయెను.
వామ్మో, నా భవిష్యత్ అంతా ఆయన చెప్పేస్తున్నాడే. దేవుని స్తోత్రం. ఆయన ఆయన చెప్పగలడు. ఆయన దేవుడు. దేవుని మహిమ కలుగును గాక. ఆయన నిన్ను నీ అయ్యను సృష్టించిన సృష్టికర్త. నిన్ను, నీ అయ్యను, నీ తాతను, నీ ముత్తాతను, వాళ్ళ తాతలను కూడా సృష్టించిన సృష్టికర్త.
సృష్టికర్త
నీ భవిష్యత్తు, నీ బండారం ఆయనకి తెలుసు. నువ్వు భయపడవలసింది ఎవరికి?
దేవునికి దేవునికి
మనుషులకా దేవునికా? దేవునికి భయపడాలి. దేవునికి భయపడేవాడు అయితే నువ్వు సత్యాన్ని తెలుసుకొని పాపాన్ని విడిచిపెట్టు.
హల్లెలూయా. నువ్వు పాపిగా చస్తే నరకానికి పోతావు, నువ్వు పరిశుద్ధుడిగా చచ్చిపోతే పరలోకానికి పోతావు.
హల్లెలూయా.
ఈ సత్యాన్ని ఎరగకుండా చచ్చిపోతే నరకానికే పోతావు. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే ఇది సత్యం, దీన్ని ఎవరు మార్చలేరు. మార్చాలనుకున్న వాళ్ళు కూడా ఎంతో మంది చచ్చిపోయారు. కీర్తన గ్రంథం తొంభై ఐదవ అధ్యాయము ఏడో వచనం. రండి నమస్కారము చేసి సాగిలపడదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించెదము.
మనల్ని సృజించిన యెహోవా సన్నిధి మోకరించుదాము. నేడు మీ
నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు.
ఎంత మేలు.
మనం పనికి మాలినోళ్ళం కాబట్టి దేవుడు మనకి అన్ని ఏం చేస్తున్నాడు? గుర్తు చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? గుర్తు చేస్తున్నాడు. మన పిల్లలు తప్పు చేసినప్పుడు మనం గద్దిస్తాం కదా, ఒరే పనికి మాలినోడా, ఏందిరా ఈ పనికి మాలిన పని అంటాం కదా. అలాగే దేవుడు కూడా చెప్తున్నాడు. ఆయన ఏమంటున్నాడు దేవుడు అంటే, రండి నమస్కారము చేసి సాగిలపడదము, మనలను సృష్టించిన యెహోవా సన్నిధిని మోకరింతుము.
నమస్కారం చేసి సాగిలపడదాము. మనల్ని సృజించిన మోకరించుదాము.
ఎవరంట? ఎవరంట ఆయన? మనలను సృజించిన సృష్టికర్త.
సృజించిన సృష్టికర్త, సృష్టికర్త,
మర్చిపోయావా బిడ్డ? అప్పుడే ఎవరైనా మనలను సృష్టించిన సృష్టికర్త.
సృష్టికర్త
మనమంటే మన నలుగురం కాదు, ఎనిమిది వందల కోట్ల మంది ఈ భూమి మీద ఈరోజు ఉన్నారు.
అందరినీ
వీళ్ళందరికీ ఆయనే సృష్టికర్త. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
వీళ్ళందరికీ ఆయనే సృష్టికర్త.
సృష్టికర్త.
వీళ్ళకంటే ముందు చచ్చిపోయారు కదా కొన్ని కోట్ల మంది, వాళ్ళందరికీ కూడా ఆయనే తండ్రి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
వాళ్ళందరికీ కూడా ఆయనే బాబు, మన బాబు కూడా ఆయనే. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అందరి బాబు ఆయనే, మన బాబు ఆయనే. ఇది తెలుసుకోకుండా నువ్వు చచ్చిపోతే బిడ్డ ఖచ్చితంగా నువ్వు నరకానికే పోతావు. నిన్నెవడు అందులోంచి బయటికి తీసుకురాలేడు. గట్టిగా చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇవాళ ఆదివారం రోజు నువ్వు నిర్లక్ష్యం చేసి దేవుని మందిరానికి వెళ్లకుండా నువ్వు ఇంట్లో ఉన్నావు అంటే నీ అంత అనకూడదు, కానీ నువ్వే అర్థం చేసుకో. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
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 ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆదివారం అంటే పునరుద్ధాన దినం. పునరుద్ధాన దినం అంటే పరలోకం నుండి భూలోకానికి వచ్చిన పరిశుద్ధుడైన యేసయ్య నీ కొరకు రక్తము కార్చి ప్రాణం పెట్టిన రోజు, నీ పాపములు క్షమించబడిన రోజు, మరణాన్ని తిరిగి గెలిచిన రోజు యేసయ్య. ఆ రోజే ఆయన దగ్గరకు వచ్చి నువ్వు ఆరాధించాలి, నీ పాపాలు ఒప్పుకోవాలి. నువ్వు పాపాలు ఒప్పుకొని పరిశుద్ధుడిగా మార్చబడితే పరలోకం నీకు నిత్యం తథ్యం. దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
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 దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధుడును ప్రేమ నమ్మకము కలిగిన దేవా, ఈ వాక్యం వింటున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. వారు తక్షణమే వారు మారు మనసు పొంది రక్షణ పొందులాగున వారి హృదయాలలో మార్పిడి కలుగజేయండి.
నీ కృప నీ సన్నిధి వారికి తోడైండును గాక. రోగులైన వారిని స్వస్థపరచండి, వారికి సమాధానము కలుగును గాక, నెమ్మది కలుగును గాక. ఈ వాక్యము నాయన అనేకులకు చేరునట్లుగా ఈ వాక్యాన్ని మీరే నడిపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. వందనాలు.